పార్వతీపురం పట్టణంలో నూతన హంగులతో సుందరీకరించిన మెప్మా జిల్లా కార్యాలయాన్ని MLA బోనెల విజయచంద్ర గురువారం ప్రారంభించారు. సుందరంగా తీర్చిదిద్దిన మెప్మా కార్యాలయంలో రిబ్బను కత్తిరించి ప్రారంభించిన MLA అధికారులు సిబ్బందితో మాట్లాడి సంస్థ కార్యకలాపాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో మెప్మా ఆర్పీలు కీలక పాత్ర పోషించాలని సూచించారు. అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని, ఏ సమయంలోనైనా తనను సంప్రదించవచ్చనని ఆర్పీలకు సూచించారు. ఇటీవల ప్రభుత్వం ఆర్పీల పదవీ కాలంపై మంచి నిర్ణయం తీసుకుందని, ఉద్యోగుల పట్ల ప్రభుత్వ సానుకూల దృక్పథానికి ఇది నిదర్శనమని పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఆర్పీలు కీలక పాత్ర పోషించాలని సూచించారు. ఆర్పీలు కూడా ప్రభుత్వంలో భాగస్వాములేనని, బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.